హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. మరవక నిన్నే తలచిన వారిని, మరవక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమురా. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. ఎన్ని చదివినా ఎన్ని నేర్చినా నిన్నే ముందర కొలచెమయా. ఎన్ని చదివినా ఎన్ని నేర్చినా నిన్నే ముందర కొలచెమయా. మన్నించుము నా విన్నపములను, మన్నించుము నా విన్నపములను కన్న తండ్రివే నీవేరా. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. ఓ గణనాయక ఓ శుభదాయక హారతులందుకో గణనాథ. ఓ గణనాయక ఓ శుభదాయక హారతులందుకో గణనాథ. అంగనులందరూ నీ ముందరనే, అంగనులందరూ నీ ముందరనే నిలిచిరి హారతి గైకొనరా. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. వంకర తొండము వాడవు రామా సంకటములు తెగ దృంచుమురా. వంకర తొండము వాడవు రామా సంకటములు తెగ దృంచుమురా. వంకలేక నా కోరికలన్నీ, వంకలేక నా కోరికలన్నీ సవరించెదవనుకుంటినిరా. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. మరవక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమురా. హారతులివిగో గైకొనవేరా మంగళకరవో గణనాథ. మంగళకరవో గణనాథ. बोलो गजानन महाराज की जय।